భద్రాద్రి కొత్తగూడెం జిల్లా పినపాక నియోజకవర్గంలో వరంగల్, ఖమ్మం, నల్గొండ పట్టభద్రుల ఎమ్మెల్సీ ఓటింగ్ ప్రక్రియ ప్రశాంతంగా మొదలైంది. నియోజకవర్గంలోని 7 మండలాల్లో 11 పోలింగ్ కేంద్రాలను అధికారులు ఏర్పాట్లు చేశారు. ప్రతి కేంద్రంలో 5 సిబ్బందిని నియమించారు. మొత్తంగా నియోజకవర్గంలో 8,551 మంది పట్టభద్రులు తమ ఓటు హక్కును వినియోగించుకోనున్నారు. ఉదయం 8 గంటలకు పోలింగ్ ప్రశాంతంగా మొదలైంది. ఎన్నికల అధికారి రిటర్నింగ్ అధికారి రాఘవరెడ్డి మాట్లాడుతూ నియోజకవర్గంలోని అన్ని పోలింగ్ కేంద్రాల్లో పోలింగ్కి సంబంధించినటువంటి అన్ని ఏర్పాట్లు పూర్తి చేశామని, ఓటర్లు తమ ఓటర్ స్లిప్తో పాటు ఏదైనా గుర్తింపు కార్డు ఉండాలని అన్నారు. సాయంత్రం 4 గంటల వరకు పోలింగ్ ఉంటుందని, పోలింగ్ అనంతరం బ్యాలెట్ బాక్సులు కొత్తగూడెంలోని రామచంద్ర డిగ్రీ కళాశాలకు తరలిస్తామని చెప్పారు. పోలింగ్ కేంద్రాల వద్ద ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా పోలీసు బందోబస్తు ఏర్పాటు చేశామని అన్నారు.
కొద్దిగా వెనక్కి జరుపు. Okay sir.
నమస్కారం. పినపాక అసెంబ్లీ నియోజకవర్గ పరిధిలో ఎమ్మెల్సీ పట్టభద్రుల ఎన్నికకు సంబంధించి మణుగూరు మండలంలో 3 పోలింగ్ కేంద్రాలు ఉన్నాయి. 239, 240, 241, 3 పోలింగ్ కేంద్రాల్లో కలిపి 3052 ఓటర్లు ఉన్నారు. అదేవిధంగా మన కాన్స్టిట్యున్సీలో 7 మండలాల్లో 11 పోలింగ్ కేంద్రాలు ఉన్నాయి. 8550 మంది ఓటర్లు ఉన్నారు. ఈరోజు ఉదయం 8 గంటలకి పోలింగ్ ప్రారంభమైంది. మరి అదేవిధంగా 4 గంటల వరకు పోలింగ్ జరుగుతుంది. అన్ని పోలింగ్ కేంద్రాల్లో కూడా మౌలిక సదుపాయాలు కల్పించడం జరిగింది. అన్ని పోలింగ్ కేంద్రాల్లో కూడా మరి పోలింగ్ సిబ్బంది మరి ఓటర్లకు ఎలా ఓటు వేయాలి, సాధారణ ఎన్నికల్లో సంబంధించిన ఓటు విధానం కాదు కాబట్టి ప్రాధాన్యత క్రమంలో ఓటు వేయాలి కాబట్టి ఓటర్లందరికీ మొదటి ప్రాధాన్యత అయితే ఏ నెంబర్ వేయాలి, ఎలా వేయాలి, అదేవిధంగా సీరియల్ నెంబర్, ఇంగ్లీష్ నెంబర్ కానీ లేదా రోమన్ అంకె కానీ వేయవచ్చు. అదేవిధంగా ఎలా వేయాలి ఓటు, ఎలా వేయకూడదు, ఎలా వేస్తే వ్యాలిడ్ అవుతుంది, ఏం వేస్తే ఇన్వాలిడ్ అవుతుంది అనే విషయాలు కూడా మరి మన బిఎల్ఓలు దగ్గర ఉండి ఫెసిలిటేషన్ సెంటర్లో ఓటర్లకు వివరించడం జరుగుతుంది. అన్ని పోలింగ్ కేంద్రాల్లో కూడా మౌలిక సదుపాయాలు కల్పించడం జరిగింది. ఓటర్లు అందరూ కూడా క్యూలో ఉన్నారు. ఇప్పుడు చక్కగా వాళ్ళందరికీ కూడా మంచినీటి సదుపాయం కల్పించడం జరిగింది. అదేవిధంగా పోలింగ్ సిబ్బంది కూడా అందరూ కూడా ఓటర్లకు.